డివైడర్ చూడండి, డివైడర్ కలర్స్ వేశారు.
కలర్
నా వొడాఫోన్ నెంబర్ పనిచేయట్లేదురా. ఇక్కడ చూడండి, South India shopping mall
South India shopping. ఆహా, అప్పుడు మారున్న అప్పుడు కూడా ఉండే.
అంతా క్లోజ్ చేస్తారు. మనం ఇటు ఎలా ఇంతకుముందు సిగ్నల్ ఉండేది ఇక్కడ. అదే కాంప్లెక్స్కి వచ్చి చాలా దినాలైంది, చాలా దినాలైంది ఇక్కడికి వచ్చి. ఇక్కడ షాప్లో మా వాడికి బనియన్స్ అవి తీసుకున్నాము. తీసుకొని ఇంక మళ్ళీ మనం ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకేం పని లేదు మాకు. ఇక్కడంతా ఏంది ఫుల్ ఫుల్ ఇక్కడంతా రోడ్డు మీద బళ్ళు ఉన్నాయి. ఎంతో అందరు మనలే చూస్తున్నారు. ఇక్కడ నుంచి ఇది ఫిఫ్త్ గేట్, ఫిఫ్త్ అని రాసింది ఇక్కడ. ఇక్కడ పాప్కార్న్ బండి. హలో గైస్, మేము ఇప్పుడు ఇక్కడ చూడండి, మేము ఇప్పుడు మామూలుగా బస్ స్టాండ్కి బయలుదేరాము. బస్ స్టాండ్ ఇక్కడ మనకి కాల ఇక్కడ ఒంగోలులో ఇదంతా ఈరోజు ఎంత డేటు, ఈరోజు డేట్ వచ్చి 23.
23.
ఈ 23 డేట్ రోజు ఇది ఇలా తీస్తున్నారు అనమాట. Some works are going on here. And బోర్డులు అన్నీ బోర్డులు ఉన్నాయి కదా, ఆ బోర్డులు నిన్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి బర్త్డే అనమాట. అందుకని ఇవన్నీ బోర్డింగ్స్ పెట్టారు ఒంగోలు మొత్తం. మేము Night time తిరుగుతూ ఉన్నాము. చలి పుడుతుంది బాగా, బాగా చలిగా ఉంది. నాకు బాగా జలుబు చేసింది అనమాట. ఇక్కడ రోడ్లు చూడండి, డివైడర్ చూడండి, డివైడర్ కలర్స్ వేశారు.
కలర్
కలర్స్ వేసిన దగ్గర కానీ లైట్లు పెడితే భలే ఉంటుంది. లైట్లు ఎల్ఈడి లైట్స్ కానీ వస్తే నైట్ టైం భలే ఉంటుంది అదనమాట.
ఆ పైన లైట్ కనెక్షన్ ఇస్తారు.
ఎక్కడ అరే జయంత్, ఎక్కడ వొడాఫోన్ ఎక్కడ ఉంది? నా వొడాఫోన్ నెంబర్ పనిచేయట్లేదురా. వచ్చేటప్పుడు చూద్దాం. వొడాఫోన్ నెంబరు మొన్న రీఛార్జ్ ఎందుకని, అది ఎందుకని రావట్లేదు? నేను రీఛార్జ్ చేశా కదా, మా ఎందుకు రావట్లా? అది ఫెడరల్ బ్యాంక్కి మళ్ళీ నా వేరే వాటికి కూడా ఉంది, అది కావాలి. ఇక్కడ మనకి మేఘనా మెడికల్స్ ఉంది. ఇక్కడ చూడండి, South India shopping mall, South India shopping mall అనమాట.
South India shopping.
ఇక్కడ అంతా ఓపెన్ చేసింది. ఇది మనం ఓపెన్ చేసినప్పుడు వచ్చాము ఇక్కడికి, మళ్ళీ రాలేదన్నమాట ఇక్కడికి. South India shopping mall. మనం రౌండ్ తిరిగి వద్దాము. ఇటు లోపలికి వెళ్తే వెంకటరమణ హాస్పిటల్ ఉంది.
అప్పుడు మోర్ అనుకున్నట్టు.
ఇంతకుముందు మోరు ఉండేది, ఇప్పుడు ఇక్కడ వెంకటరమణ హాస్పిటల్.
ఆహా, అప్పుడు మోరున్న అప్పుడు కూడా ఉండొచ్చు.
ఇది వెంకటరమణ హాస్పిటల్ ఉందా? ఇటు లేదా వెళ్ళటానికి? ఇటే రావాలా?
ఉంది. అటు నుంచి వెళ్ళ,
లేదు,
అటు నుంచి వెళ్ళొచ్చు నాన్న, అటు నుంచి.
అటు కాదు, మళ్ళీ వెనక్కి వెళ్దాం. అటు వెళ్తే మనం వెనక్కి వెళ్ళిపోతాం. అటు వెళ్తాం మళ్ళీ ఎందుకు అటు. మనం వెంకటరమణ హాస్పిటల్ నుంచి మళ్ళీ ఇటు వెళ్ళిపోతున్నాము. ఈ ప్లేస్ అంతా చాలా ప్లేస్ ఉంది చూడండి. ఇక్కడ అంతా మొత్తం ప్లేస్ అంతా వేస్ట్గా ఉంది,
డౌన్ ఉంది మొత్తం.
డౌన్ ఉంది. ఇక్కడ పోలీస్ బూత్ చూడు, colour police booth, colour police booth బాగుంది.
బూత్ ఏంది?
యూఎస్ఏలో ఉన్నట్టుంది.
బూత్ అంటే
వాడతారులే, వాడేటప్పుడు
ఇప్పుడు ఏందో గోడ
ఏదో గొడవ అయింది. ఇక్కడ పుల్కా రోటీ అని ఉంది, గాయత్రి పుల్కా రోటీ. మావాడు కెమెరా మన ఇక్కడ ఉంది అనగా వాడు తిప్పుతున్నాడు, వాడు ఇబ్బంది పడుతున్నాడు బాగా. ఆ కెమెరా
నువ్వు అక్కడ ఉన్నప్పుడు చెప్తే
నాకు గుర్తొస్తే చెప్తా. ఇక్కడ చూడండి, శుభమస్తు షాపింగ్ మాల్. ఎవరు డ్యాన్స్ చేస్తున్నారు వాళ్ళు, స్క్రీన్ సరిగ్గా పెట్టలేదు.
అది స్క్రీన్ సరిగ్గా పెట్టలేదు.
అక్కడ ఇక్కడ మనకి 60 అడుగుల రోడ్డు, అద్దంకి బస్ స్టాండు, కొత్త కూరగాయల మార్కెట్.
శుభమస్తు షాపింగ్ మాల్ది కొంచెం స్క్రీన్ పైకి
ఇక్కడ చూడండి, ఇవి ఇంతకుముందు ఇక్కడ డివైడర్ దగ్గర ఉండేవి కదా, అటు వెళ్ళే వాళ్ళం కదా. ఇప్పుడు అవి లేవు అనమాట, అవి అంతా క్లోజ్ చేస్తారు. మనం ఇటు ఎలా ఇంతకుముందు సిగ్నల్ ఉండేది ఇక్కడ, అదే సిగ్నలే తీసేశారు ఇక్కడ.
సిగ్నల్.
ఈ ఏరియా పేరు తులసిరామ్ సెంటరు. అరే తులసిరామ్ సెంటర్ అని ఎందుకన్నారు చెప్పు?
ఏమో ఏమో
తులసిరామ్ సెంటర్ అని ఎందుకన్నారు చెప్పురా, తెలుసా తెలీదా? అదిగోండి మా వాడిని అడిగాను, వాడికి తెలియదంట. ఎందుకు అంటే తులసిరామ్ సెంటర్ అని ఎందుకన్నారంటే, ఇక్కడ సిఎంఆర్ దగ్గర ఇంతకుముందు తులసిరామ్ థియేటర్ అని ఉండేది, అందుకని ఈ ఏరియాని తులసిరామ్ సెంటర్ అన్నారు.
Lucky shopping mall, Malabar golden golden
ఇది లక్కీ షాపింగ్ మాల్, ఇది Malabar, ఇది సిఎంఆర్. ఈ సిఎంఆర్ దగ్గర ఏముండేది? తులసిరామ్ థియేటర్ ఉండేది. నేను చాలా సినిమాలు చూశాను అక్కడ, అందుకని ఈ ఏరియాకి తులసిరామ్ ఏరియా అని పెట్టారు.
సంక్రాంతి కొత్త బ్యానర్.
ఈ గొంతులో ఒక థియేటర్ ఉందిరా, తెలుసా మీకు?
తెలుసారా?
Go colour, go colour.
ఆ గొంతులో ఉంటుంది theatre. Saroj Mayuri, Saroj Mayuri theatre. ఆ థియేటర్లో ఫస్ట్ టైము ఏ సినిమా ఆడిందంటే
అతడు
హరికృష్ణ గారి సినిమా ఆడింది. హరికృష్ణ, ఆ సినిమా పేరు ఒక్క మగాడు ఏదో, ఒక్క మగాడు కాదు రే, అదేదో సినిమా పేరు గుర్తులేదు నాకు. ఆ సినిమా ఆడింది. ఈ వెహికల్ చూడండి, ఐస్ బాక్స్,
చేపలు దాంట్లో ఉంది,
చేపల, అదేలే ఐస్ బాక్సే కాదు.
వాసన వస్తుంది.
అదిగోండి జనార్దన్ గారి ఫోటో, హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే అన్న.
అసలు ఒంగోలు మొత్తం ఎన్ని బ్యానర్లు కట్టారంటే అన్ని బ్యానర్లు కట్టారు.
అది చూడు బాలయ్య బ్యానర్, సోనా విజన్ పక్కన Balayya banner,
Balayya banner, Balayya banner బాగుంది. డాకు మహారాజ్ అక్కడ కనబడుతుందా?
డాకు మహారాజా,
డాకు మహారాజ్ బాలయ్య గారి బ్యానర్ కట్టారు. మొన్నటిదాకా పుష్ప ఉంది, ఆ తర్వాత డాకు మహారాజ్ పెట్టారు. బాలయ్య అదే దాన్ని ఏమంటారు,
డాకు
poster, cutout, cutout, correct word is cutout, cut out, cut చేస్తారు కదా అందుకని కట్ అవుట్ అది. అలాగా మేము ఇక్కడ దాకా వచ్చామన్నమాట. ఇప్పుడు మా వాడికి కావాలి తీసుకోవడం కానీ ఇక్కడికి వచ్చాము. ఇట్లా వెళ్తున్నాము ఇప్పుడు లోపలికి.
ఇక్కడ కూడా అదే బ్యానర్.
మనం మెయిన్ రోడ్లో నుంచి వెళ్దాము. ఇక్కడ వెంకటేశ్వర మందిరం అని ఉంది లోపల, మన లోపల ఉంటుంది వెంకటేశ్వర మందిరము. మనం ఇక్కడ ఇదేంటి కాంప్లెక్స్కి వచ్చి చాలా దినాలైంది, చాలా దినాలైంది ఇక్కడికి వచ్చి. ఎప్పుడు వచ్చావురా? Last time Republic Day కాదు కాదు, నేను ఈడు వచ్చాము ఒకసారి.
Republic Day, August 15.
ఎందుకు వచ్చామంటే అది రిమోట్ తీసుకోవడానికి వచ్చాం. రిమోట్ పగిలిపోతే అప్పుడు రిమోట్ తీసుకుందామని వచ్చాం. నేనేం కాదు అయ్యా. టిఫిన్ చేస్తారా? టిఫిన్ చేయవా? అవి అక్కడ ఉంటాయి అనుకుంటా, తీసుకో నీకు కావాల్సింది. ఎక్కడైనా ఉంటాయిరా,
చేసుకుందామా? ఇక్కడ
ఎక్కడైనా ఉంటాయి,
ఇక్కడ ఉంటాయో ఉండవు అన్నీ.
ఉంటాయి. ఎందుకున్నా ఇక్కడ షాప్లో మా వాడికి బనియన్స్ అవి తీసుకున్నాము. తీసుకొని ఇంక మళ్ళీ మనం ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకేం పని లేదు మాకు. ఇక్కడంతా ఏంది ఫుల్ ఫుల్ ఇక్కడంతా రోడ్డు మీద బళ్ళు ఉన్నాయి. ఎంతో
ఇంకా
ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తున్నాము. స్ట్రైట్కి వెళ్ళి ఇక్కడ అన్ని షాపులు. ఇదంతా మన బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్. అందరూ మనలే చూస్తున్నారు. ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్తున్నాము. ఇంక ఇలా స్ట్రైట్గా వీడియో తీసుకుంటా. ఇది ఫిఫ్త్ గేట్, ఫిఫ్త్ అని రాసింది ఇక్కడ. ఇక్కడ పాప్కార్న్ బండి ఉంది, పాప్కార్న్ బండి ఉంది ఇక్కడ. ఇది Bapuji market complex, Ongole Bapuji market complex. అక్కడ అంజలి డ్రెస్సెస్ ఉంది, ఉన్నాయి ఉన్నాయి అని చెప్తారు, ఉన్నాయి. ఇక్కడ చెప్పుల షాపులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చెప్పుల షాపులు చాలా ఉంటాయి.
ఓహో, స్టాండ్ ముందుకు వెళ్ళిపోయింది. నువ్వు సడన్ బ్రేక్ లేస్తున్నావు, దగ్గునేసేది.
రోడ్డు వస్తా ఉన్నారు స్ట్రైట్గా.
ఇప్పుడు మళ్ళీ వేసావు.
ఇక్కడ ఇస్మాయిల్ బిర్యానీ ఉన్నాయి, ఇస్మాయిల్ బిర్యానీ ఉంది, జొమాటో ఉంది, men's kids,
Babli mall
Babli mart, Babli mart. ఇక్కడ ఏంటో జరుగుతుంది, ఇక్కడ ఎవరో చనిపోయారులా ఉంది అక్కడ.
ఇక్కడైతే ఫుడ్ ఏముంటాయి, టిఫిన్
ఇక్కడ దామిని కలెక్షన్స్ అని ఉంది. ఇక్కడంతా ఫుడ్. ఒంగోలులో నైట్ టైం ఫుడ్ కావాలంటే ఇక్కడే దొరికిద్ది. ఇక్కడ నైట్ టైం 11, 12 దాకా ఉంటాయి, 1 దాకా ఉండవులే, నైట్ 11 అట్లా ఉంటాయి.
1 దాకా కూడా ఉంటాయి.
ఇక్కడ రైట్ సైడ్ పూల మాలలు అవన్నీ అమ్ముతారు. పూలకు సంబంధించిన, పూల కన్స్ట్రక్షన్స్ సంబంధించిన ఏదైనా అక్కడ దొరుకుతుంది. ఇక్కడ అన్నగారి విగ్రహం ఉంది. అన్నగారి విగ్రహం ఉంది. ఇది అద్దంకి బస్ స్టాండ్. ఆ బొడ్డోడు చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడు. బొడ్డోడు మామూలుగా వెళ్ళట్లేదు, వాడు వెళ్ళిపోతున్నాడు.
బ్రో బ్రో బ్రో
వాడు కొంతమంది బాగా వెళ్తారు, కొంతమంది అలా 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 వెళ్ళి అలా గుద్దుతారు.
ఇక్కడ మనకి ఈ petrol pump Ongole first petrol pump, అది తీసేశారు, లేదు. ఇది ఒంగోలు ఫస్ట్ పెట్రోల్ పంపు. ఇది గవర్నమెంట్ నుంచి కూడా వచ్చి పెట్రోల్ కట్టి. షాపింగ్ మాల్ ఉంది. స్వాతి షాపింగ్ మాల్ పక్కన కాంప్లెక్స్లో సిటీ యూనియన్ బ్యాంకు, దానిపైన పంజాబ్ మెట్ లైఫ్.
ఆహా, పంజాబ్ నేషనల్ బ్యాంక్.
బ్యాంక్ కాదమ్మా అది, మెట్ లైఫ్.
బ్యాంక్.
అది మెట్ లైఫ్ అని రాసింది కదా.
బ్యాంక్.
పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళదే, అది బ్యాంక్ కాదనుకుంటా. Vasu plaza, study visa experts, ICICI Lombard అవన్నీ ఉన్నాయి. ఇటు పక్కన ఇంతకుముందు వైష్ణవి బార్ ఉండేది, అది ఇప్పుడు క్లోజ్ చేశారు. పట్టుకో.
ఆగు.